మధుని ఒక్కసారి ఆయన అనుభూతి ఏందో కనుక్కొని ఆ తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్దాం. మధు, ఈయన మీరు చూసినటువంటి balagam సినిమా యాక్టర్ మాత్రమే కాదు, ప్రపంచంలోనే మన దేశంలో కాదు, పేరెన్నికగన్న మూకాభినయ నటుడు. అద్భుతమైనటువంటిది. ఆయన ఒక్కొక్క అంగాన్ని ఇలా కదిలిస్తే నాకైతే ఏ చేతులు మల్లవు. ఆయన ఈ రోమాలు ఉన్నాయి కదా, ఇలా మీరు చూస్తూ ఉంటే ఆయన ఈ రోమాలన్నీ నిలబెడతాడు, ఇట్లా నిలబడతాయి, కదలిక తీసుకొస్తాడు, కనుబొమల రోమాల్ని నిలబెట్టగలుగుతాడు. అంటే తన శరీరం మీద అంత పట్టు సాధించినటువంటి మహోన్నతమైనటువంటి మూకాభినయకర్త. ఒకసారి ఆయనని మనను
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులందరికీ ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం భగవంతుడు నాకు ఈ రూపాన్ని కలువ చేసినందుకు పెద్దలకందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, నేను కళాకారుణ్ణి. ప్రతి ఒక్కరి యొక్క ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ యొక్క కదలికలు ఎట్లా చూస్తారో ఏంటి అనేది బాగా నాకు వెళ్తుంటుంది. నేను ముందే చెప్పాను వీరితో మాట్లాడుతూ, బయట ఎదురు చూస్తున్నప్పుడు మీరంతా ఒక రకమైన ఎక్స్ప్రెషన్స్ తోటి ఉన్నారు. గర్భగుడి లోపలికి వస్తున్నప్పుడు మీలో ఉన్నటువంటి ఒక చిరుమందహాసం నాలో బయటికి పోకుండా ఇక్కడే కట్టేసి మిమ్మల్ని అందరినీ చూసి మీ అందరి కోరిక తీరాలనేటువంటి ఒక సంకల్పం చేయాలనేటువంటి ఒక మెడిటేషన్ కలిగింది. కారణం ఏంటంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్కరు కోల్పోయిన భావన ఉంది. ఇప్పుడు ఆ రోజులు చివరి రోజులుగా మా కోరిక తీరుతుందనేటువంటి ఒక సత్సంకల్పంతో నేను బిడ్డను చూస్తే నాకు ఎంత ఆనందం వేసిందంటే, మంచి బిడ్డ పుట్టాలి, బిడ్డలు పుట్టడం కాదు, మంచి బిడ్డ పుట్టాలి. జై శ్రీమన్నారాయణ అంటే జై శ్రీరామ్ అంటున్నాడు. అసలు మామూలు సంస్కారం అది. సో మీరంతా అదృష్టవంతులు. మిమ్మల్ని చూస్తూ జాతికి ఒక మంచి బిడ్డను అందజేసేటువంటి ప్రక్రియ లోపల, ఈ యజ్ఞం లోపల నేను చూసేటువంటి దర్శనం నాకు దొరికినందుకు ఆనందపడుతూ, అసలు ఇది నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా రోజు రోజుకి రోజు రోజుకి వీరు మాట్లాడుతుంటే ఒకరు కన్నీళ్ళతో ఆనందంతో కనబడుతున్నారు ఇక్కడ, ఇంకొకరేమో ప్రసాద వితరణ చూస్తున్నారు, ఇంకొకరేమో అసలు చెప్పడు మాటలకు నందని అనుభూతి.
ఆ అనుభూతిని వీక్షించేటువంటి అవకాశం దొరికింది. అండ్ చాలా ఆనందంగా ఉంది. మీ అందరి కోరికలు తీరుతాయి. ఒకటే ఒక మాటతో నేను ముగిస్తాను. మన మనసే మన సేవకుడు, మన గురువు. మన మనస్సుతో సేవకుడికిగా కావాల్సినటువంటి లక్షణాలన్నీ ఇక్కడ వాతావరణం ఏర్పాటయింది. మన మనసే గురువై మనకు దారి చూపేసినటువంటి శక్తి ఈ కార్యక్రమం ద్వారా వస్తుంది. ఇంతకంటే అదృష్టం ఇంకెవరికి దక్కుతుంది చెప్పండి. జై శ్రీమన్నారాయణ.